గారు లింగంశెట్టి శంకర్ గారు కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతారు.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. కూర్చో కూర్చో.
అందరికీ ఇక్కడ వచ్చింది. ఇక్కడికి అందరికీ ఈరోజు మనం ఇచ్చేసినటువంటి పెద్దలు, ఊరి పెద్దలు, భక్తాదులందరికీ, హిందూ బంధువులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనము నిర్ణయించుకోవాల్సిన విషయం అంటే కృష్ణాష్టమి. ఈరోజు మొదటి మనం ఈరోజు ఎందుకు వచ్చాము ఇక్కడికి అంటే కృష్ణాష్టమి రోజు మనం అందరూ కలిసాము. హిందూ బంధువులందరూ కృష్ణాష్టమి రోజున మనం కలిసామన్నారు. ఏమిటి కృష్ణాష్టమి అంటే ఏంటి? కృష్ణుడు ఈరోజు పుట్టినరోజు అని అందరికీ తెలిసింది అనుకుంటా. కృష్ణాష్టమి అంటే ఈరోజు కృష్ణుడు పుట్టినరోజు అన్నమాట. అంటే ఆయన మనకి ఈరోజు శ్రావణ మాసం జరుగుతోంది. శ్రావణ మాసం బహుళ శుద్ధ అష్టమి నాడు ఆయన భగవంతుడు శరచాలలో పుట్టాడు, అందరికీ తెలిసిందే కదా. శ్రీకృష్ణుడు అష్టమి నాడు పుట్టాడు, కష్టాలు వచ్చాయి. ఆ కష్టాలతోనే అతను పెరిగాడు అనుకోండి. కాబట్టి ఆయన పుట్టినరోజును గోకులాష్టమి మనం చేసుకోవాల్సింది. గోకులాష్టమి అని, శ్రీకృష్ణాష్టమి అని, శ్రీకృష్ణ జన్మాష్టమి అని పేర్లతో మనం పిలుచుకుంటూ ఈరోజు ఇక్కడ మనందరూ ఒక దేవాలయంలో, ఆంజనేయ స్వామి దేవాలయంలో కలిసాం. చాలా రాముల దేవాలయమా?
రామాలయం
ఓకే, అయినా అంతేలేండి. రాముడైనా శ్రీరాము ఆయన అక్కడ ఉంటాడు, ఈయన అక్కడే ఉంటాడు. అది మనం మాట్లాడదాం. తర్వాత విషయం అంటే ఇది ఈ కృష్ణాష్టమి రోజు మనము ఆత్మీయ సమ్మేళనంలో ఒకటి పెట్టాం మనం, హిందూ ఆత్మీయ సమ్మేళనం. ఇది పెట్టినది ఎవరు అంటే విశ్వ హిందూ పరిషత్ అని పెట్టారు. ఈ విశ్వ హిందూ పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరంటే, మనకి యొక్క ముఖ్య ఉద్దేశం రెండు రకాలు ఉంది ఇక్కడ. ఏమి అంటే విశ్వ హిందూ పరిషత్ ఆ పక్క ఒకటి మర్రిమాను పెట్టింటారు అక్కడ చూడండి, మర్రి చెట్టు పెట్టింటారు. ఏమిటి ఏ మర్రి చెట్టు ఎందుకు పెట్టారు, ఈ పక్క దేవతలు పెట్టారంటే మనం ఈ యొక్క మతం మనదేమో సనాతనం అనేది ధర్మం. ఇది సనాతనం సనాతనం అంటే ఏదో పెద్ద కాలం నుంచి వచ్చే ధర్మం ధర్మము అని మనం అనుకుంటాం. కానీ ఇతర కులస్తులు, ఇతర మతస్థులుగా ఉండేవాళ్ళు కానీ, ఇటు మహమ్మదీయులు కానీ వాళ్ళ యొక్క మతాన్ని మేము సనాతన ధర్మము అని చెప్పే గ్రంథం ఎక్కడన్నా ఉందేమో అడగండి, ఎక్కడన్నా ఉందేమో అడగండి. ఎందుకంటే మనది ఉంది, మీకు పెద్దలు తెలిసిన వాళ్ళు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగములోకి వచ్చాం మనం, నాలుగు యుగాలకు వచ్చాం. మరి వాళ్ళు ఎక్కడొచ్చారు? ఎక్కడన్నా ఉందే వాళ్ళకి యుగాలు ఉన్నాయా? ఏమన్నా మాట్లాడితే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అంటారు. కాబట్టి మనది హిందూ ధర్మం చాలా గొప్పది. దానిది ఇది మర్రి చెట్టు అనమాట. ఎప్పుడో మర్రి చెట్టు శాఖోపశాఖలు అయిపోయి ఇప్పుడు తిమ్మ మరి మరి ఎట్లా పెద్దదో ఆ విధంగానే. కాబట్టి ఎంతో గొప్ప సనాతన ధర్మానికి గుర్తుగా మనము ఆ మర్రి వృక్షాన్ని పెట్టాము. ఇది ఎక్కడ పుట్టింది అంటే హిందూ అసలు విశ్వ హిందూ పరిషత్ ఎక్కడ పుట్టింది, ఏమిటి స్థాపన అంటే దీనికి అర్థం ఏమిటి అంటే విశ్వ హిందూ పరిషత్ అనేది వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో అలనాడు శ్రీకృష్ణుడు సాందీపుని దగ్గర విద్యాభ్యాసం పొందినాడు.
మీటింగ్ జరుగుతుంది.
గురువు దశ పొందినాడే అక్కడ విద్యాభ్యాసం బొంబాయిలో, అంటే మనం ముంబాయి అన్నాం, ఇప్పుడు మనం ముంబాయి అంటున్నాం.
దేవుడు.
ఇప్పుడు బొంబాయిలో సాందీపుని ఆశ్రమంలో ఆ కాలము నాటి సాందీపుడు శ్రీకృష్ణుడి యొక్క ఎవరికి విద్య నేర్పించిన ఆయన గురువు సాందీపుని ఆశ్రమంలో కొంతమంది మనలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఏం చేస్తారు, పెద్దలు ఆలోచన చేశారు, మన హిందూ ధర్మం నశించిపోతా ఉంది, మహమ్మదీయులు క్రిస్టియన్స్ ఎక్కువైపోతున్నారు, భారతదేశం అనేది మన హిందూ దేశం కదా, మరి ఎందుకు మనం ఇంత వెనుకబడిపోతున్నాం, దీనికి కారణం ఏంటి అని ఆలోచిస్తూ ఒక పది మంది ఇరవై మంది యోగులు సాధువులంతా కలుసుకొని ఒక విశ్వ హిందూ పరిషత్ అంటే ప్రపంచంలో హిందూ ధర్మాన్ని చాటి చెప్పేదానికి ఒక పరిషత్తును ఏర్పాటు చేశారు. ఒక పది మంది అయిపోయి మన మాదిరి ఇప్పుడు పది మంది మనం కలిసాం. ఇక్కడ మనమందరం పండితుల మాదిరి వేదాంతుల మాదిరినే వాళ్ళు కూడా కలిసి ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచన కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ అని మనకు పెట్టాం. ఇప్పటికి ఎన్ని రోజులు అయినప్పటికి మనకి వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపితమైంది. ఇప్పటికి అరవై ఏళ్ళు అయింది. కాబట్టి ఇది మనం షష్ఠి పూర్తిగా లెక్క పెట్టుకొని అరవై ఏళ్ళు అయింది. ఇప్పుడు మనము దీని యొక్క ప్రలోభాలు పది మందికి తెలియజెప్పాలి, పది ఊర్లకు పోయి పది మందికి చెప్పాలి, పది మంది సంఘాలుగా కూడుకొని మాట్లాడించాలి. దీని యొక్క ప్రాధాన్యం చెప్పాలన్న ఉద్దేశంతోనే మనము ఈ ఆత్మీయ హిందూ సమ్మేళనం అని ఒక బయట పెట్టాము. దానికి ఇక్కడ మన ఇందిరమ్మ గారు ప్రభారి గారు, మన ధర్మప్రచారక రవి గారు వీళ్ళంతా ఈ ఏరియాలో ఉన్నారు. మనం జిల్లా లెవెల్లో మేము అక్కడక్కడ తిరుగుతూ ఏదో ప్రచారం చేసి చెప్తున్నాం. ఇది ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ స్థాపన అంటే ఏంటి? సరే, ఇది వదిలేద్దాం. ఇంకా శ్రీకృష్ణుడు ఏమి? శ్రీకృష్ణుడు జన్మ మీకు అందరికీ తెలిసిందే. కృష్ణాష్టమి పుట్టాడు కాబట్టి ఈ బుద్ధ గోకులాష్టమి అని మనం పెట్టాం. కానీ ఇది ఒక దైవ దైవ సంకల్పాన్ని పక్కన పెట్టి హిందూ ధర్మాన్ని కొంచెం సేపు మనం మాట్లాడుకున్నాం. ఈ హిందూ ధర్మం ఏమిటంటే మనము వెనుకబడిపోయినాం. ఎందుకు వెనుకబడిపోయినామంటే ఇప్పుడు పెద్దలు చెప్తారు ఒక సామెత, పెద్దలు మన పెద్దలు చెప్తున్నారు, కొయ్యవానికి ఇంట్లో తలుపు సరిగా ఉండదు. చూడండి, పొయ్యి పని చేసేవాడు ఇంట్లో బాగా కుయ్యం ఉంటాయి, మనకి సామాను ఉంటుంది, మండి ఉంటుంది, మన తలుపులు కిటికీలు సరిగా ఉండవు. ఇనప సామాను వెల్డింగ్ చెప్పేవాడు ఇంట్లో కుర్చీ ఇరిగిపోయింటుంది, ఇనప కుర్చీ వాడు తయారు చేయడు బిన్న. ఎందుకంటే మనకి అలసత్వం. వ్యవసాయదారుడు ఉన్నాడు, ఒడ్లాడు కుప్ప పోసి మూల పోసేసి కోళ్ళాడు పక్కన అంతా చితుకుతా ఉండిలే లెక్క చేయడు, ఎందుకంటే వాడు పండిస్తాడు కాబట్టి. మన హిందూ మతం ఏమంటే మన ధర్మం ఉంది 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 అని మనం పోతున్నాం. కానీ పరధర్మం పరజాతి వాడు ఆ విధంగా కాదే, వాడు ఆ విధంగా కాలే. కాబట్టి వాళ్ళ మాదిరి మనం కావాలంటే మనం ప్రస్తుతం నేర్చుకోలేమంటే ఈ విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆధారపడింది ఏమంటే జ్ఞానం. ఫస్ట్ జ్ఞానం. హిందూ ఈ విశ్వ హిందూ పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశం జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే ఏంటి? మనము జ్ఞానం సంపాదించుకుంటేనే. యాక్చువల్గా విశ్వ హిందూ పరిషత్ దేనిపైన ఆధారపడి ఉంది అంటే జ్ఞానం పైన ఆధారపడింది. జాతి కుల కులమతాలు లేదు. సాకల మంగళ బోయ రెడ్డి కమ్మ కాడి ఎవరు ఏ కులస్తులకు లేదు, అందరికీ హిందువులమే. అర్థమైందా? అదే కదా మీకు శ్రీకృష్ణుడు చెప్పాడు కదా భగవద్గీతలో. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, ఏమని? ముందు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర వాళ్ళు నలుగురిని పెట్టాడు, అంతే కదా, తెలుసు కదా. అది ఒక శ్లోకం ఉంది, చెప్తాను మళ్ళీ. ఆ నాలుగు జాతుల్లో పెట్టారు అంతే. అక్కడ వాళ్ళ శూద్రులు అనేవాళ్ళు అందరూ అన్ని జాతులు ఉన్నాయి అక్కడ, మనమే విడిపోయాం. కాబట్టి ఈ జాతుల్లో ఉండే వాటి వాళ్ళతో సంబంధం లేనటువంటి మతం హిందూ మతం. ఎందుకంటే జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. ఈ జ్ఞానం ఉంటే ధర్మం ఏర్పడుతుంది, అవునా? జ్ఞానం వల్ల ధర్మం వస్తుంది.
ధర్మం ఒకటేది. ఇప్పుడు జ్ఞానం ధర్మం అయిపోయింది. తర్వాత ఏం మనము ఏం నేర్చుకోవాలి? మానవుల యొక్క అతీతమైనటువంటి శక్తి ఏమంటే మనం అందరం మాట్లాడే శక్తి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు మాట్లాడలేరు, ఎందుకంటే అది ఒక బిడియం. మాట్లాడాలి, దేవుని గురించి చెప్పాలి, ఒక భగవద్గీత చెప్పాలి. మనకు మన కొడుకుంటాడు. మనకు మన రమేష్ గారు చెప్పారు, పిల్లకాయలను మనం స్కూల్ పంపిస్తాం కాబట్టి ఏమీ లేదని. కానీ ఒక గంట భగవంతుడు ఏం చెప్పాడంటే, కృష్ణుడు ఏం చెప్పాడంటే భగవద్గీతలో చెప్పాడనమాట, రే సంవత్సరానికి రెండు నెలలు, రెండు ఇరవై నాలుగు గంటలు, ఎంత సంవత్సరానికి ఇరవై నాలుగు గంటలు నా సేవ చేయమన్నాడు. సంవత్సరం అంటే ఎంత అండి? పన్నెండు నెలలు. పన్నెండు నెలలు ఇరవై నాలుగు నెలకు రెండు గంటల సేపు. బాగా అర్థం చేసుకోండి. నెలకు రెండు గంటలు అంటే నెల ఎంత అంటే ముప్పై రోజులు. ముప్పై రోజులు రెండు గంటలు ఎంత ఎంత వస్తుందండి? నూట ఇరవై నిమిషాలు రెండు గంటలు. అర్థమైందా? నాలుగు నిమిషాలు వస్తుంది రోజుకి. ఒక్క రోజుకు నాలుగు నిమిషాలు నన్ను ప్రార్థించు అంటాడు శ్రీరామచంద్రుడు. అర్థం చేయండి. మనల్ని పుట్టించాడు, అన్నీ ఇచ్చాడు, మనకి తెలివితేటలు ఇచ్చాడు, ఆయుధాలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చేశాడు. ఇన్ని ఇచ్చిన వాడు మన బిడ్డనైతే మనం పొద్దుస్తూ నాలుగేసి కొట్టి చెప్తాం, అది చేయి ఇచ్చేయని. ఆయన చెప్పలే, ఇచ్చి చెప్పేశాడు, మనం చేయలేకపోతాం. నాలుగు నిమిషాలు ఒక్క రోజుకు నాలుగు నిమిషాలు అంటే ఎంత పడుతుంది తల్లి? ఒక ఇంట్లో కాసేపు దీపం మలిగించకపోయినా, కట్టి మలిగించకపోయినా, ఆఖరికి మన శక్తి లేకపోతే రామా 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 అని రెండు నిమిషాలు మాట్లాడితే రెండు రెండు నిమిషాలు అయిపోతుంది. ఒక రోజుకి నాలుగు నిమిషాల సేపు ఉదయము సాయంకాలము నన్ను మాట్లాడరా, తండ్రిగా నన్ను గౌరవించరా, నేను పుట్టించాను, మీకు ముక్తినిస్తాను అంటున్నాడు భగవంతుడు. అది మనం చేయలే. అదే వాళ్ళు ఇప్పుడు చెప్పారు మన రమేష్ గారు, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మసీదుకి పోతున్నారు. శుక్రవారం పోతే అంతా చిన్న పిల్లకాయ కూడా టోపీ దిగేస్తాడు, వాడు వద్దంటే దిగేస్తాడు. అక్కడ అల్లారుస్తాడు సాయంకాలం. వాళ్ళ అభిమతం వాళ్ళదండి, వాళ్ళ తప్పులు కొట్టంలే, వాళ్ళు అల్లారుస్తాడు. వెంటనే ముస్లిం ఇంట్లో ముస్లిం ఉంటుంది, చనిపోయే ముస్లిం కూడా అలా చల్లవా పైన బయట కొంగు కప్పేస్తుంది. చూడండి, మనకది ఆ గుళ్ళో రామా రామా అని గంట కొడతా ఉండే, రారా మూడు అంశాలు మందు వేసుకోకుండా తుణుకలు తినుకోకుండా ఏడిపోతాం, చికెన్ ఎత్తుకోవాలి ఇంటికి. మనకి అది లేదు. ఎందుకంటే ఇదే ఉదాహరణ, మానవత్వంలో మనకు వాళ్ళ జ్ఞానం ఉంది, మనకు జ్ఞానం లేదు. కానీ భగవంతుడు మనకు సృష్టించిండే పదార్థాన్ని, ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించలేకపోతున్నాం. దీన్నే మానవ జన్మలో నాలుగు రకాలండి. స్వార్థ జీవులు, పరార్థ జీవులు, పరమార్థ జీవులు, వ్యర్థ జీవులని నాలుగు రకాలు మన ఉండేది. మన మానవుల్లో ఉండేది స్వార్థ జీవులు, పరార్థ జీవులు, పరమార్థ జీవులు, వ్యర్థ జీవులను నాలుగు రకాలు ఉంది. ఇక్కడ జీవరాశిలో ఉండేది ఇదే నాలుగు రకాలు. ఏంటి స్వార్థ జీవులు అంటే? వీళ్ళతో పనిలే, నేను, నా ఇల్లు, నా భార్య, నా తిండి, పక్కనోడు సస్తే సావని బతితే పోని, నా తమ్ముడు పోతే పోని, ఇంకెవరైనా పోని అనే జీవి జీవిస్తారు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు స్వార్థ జీవులు. వాడికి స్వార్థం అంటేనే తెలుస్తుంది, మిగతా ఏమీ తెలియదు. పరార్థ జీవులు ఉంటారు, అంటే వాళ్ళ కోసం బతకకుండా వేరే వాళ్ళ కోసం బతికే వాళ్ళు పరార్థ జీవులు. ఎవరున్నారంటే చెప్పండి చూద్దాం, ఐడియా చెప్పండి, మీరు ఒక ఐడియా చెప్పండి. పరార్థ జీవులు తన కోసం కాకుండా ఇతరుల కోసం బతికే జీవులు ఎవరున్నారు?
జంతువులు మనం సాకుతాం, దానికోసం బతకదు, మన కోసం పాలు ఇచ్చేదానికి, ఎరువు వేసేదానికి పండుతాయి. వృక్షాలు పెడతాం, చెట్లు పెడతాం, పండ్లు ఇస్తాయి మనకి. దానిమ్మ పండ్లు ఇస్తాయి, కమల పండ్లు ఇస్తాయి, అన్ని చెట్లను మనం పెంచుతాం, వాటి కోసం లేదు, మన కోసం ఇస్తాం. నదీ నది జలాలు దారి పెడతాం, నదీ జలాలు వస్తున్నాయి. ఈ నదీ జలాలు ఇవేనేమంటారు? పరార్థ పరులు. ఇంకా పరమార్థ పరులు ఉన్నారు కొంతమంది. వాళ్ళు జీవులు ఎవరంటే తన కోసం బతుకుంటూ ఇదంతా అశాశ్వతము, వాళ్ళకి అర్థమవుతుంది, ఈ జీవితం అంతా అశాశ్వతమైనది, మానవ జన్మ అశాశ్వతమైనది మనకు తెలిసింది అని వాళ్ళు అనుకొని మానవుల్లో చైతన్యాన్ని తేవాలి, చైతన్యాన్ని తేవాలి. ఇప్పుడు స్వామి ఇక్కడ ఉన్నాడు మన గురువు గారు, పది మందికి పిలిచి అయ్యా ఆంజనేయ స్వామి ఇట్లా, శ్రీరామచంద్రుడు ఇట్లా హారతి ఇవ్వండి, అది చేయండి, ఇది చేయండి, ఈ శ్లోకం ఇట్లా చేయాలి, ఇట్లా దండం పెట్టాలి, ఇట్లా తీర్థం తీసుకోవాలని చెప్పాడు అనమాట. ప్రబోధాలు చేసేవారు. వాళ్ళ కోసం కాదు అది, పరుల కోసము, తను జీవిస్తూ పరుల కోసం ఉపయోగపడేవాళ్ళు. ఎవరు ఇలాంటి వాళ్ళు ఎవరున్నారు? ఆది శంకరాచార్యులు తెలుసు కదండి, రామకృష్ణ పరమహంస, ఇలాంటి కొంతమంది భక్తులు, మన వేమన, వాళ్ళ కోసం బ్రతకుండా వేరే వాళ్ళ కోసం నీతి వాక్యాలు చెప్పేవాళ్ళు. బ్రహ్మంగారు,
స్వామి వివేకానంద.
రామానుజాచార్యులు,
అదే చెప్తున్నాను, ఒకరోజు చెప్పండి మీరు, అదే చెప్తాను.
శంకరాచార్య ఇదంతా.
ఎంతమంది పెద్ద పెద్ద ఆచార్యులు అందరూ కూడా మహానుభావులు వాళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళు ఏమంటే పరమార్థ పరు, పరమార్థానికి వాళ్ళు సృష్టించుకొని వాళ్ళ కోసం బతుక్కుంటూ అందరి కోసం ప్రాకులాడే వాళ్ళు పరమార్థ పరులు. ఇంకా వ్యర్థ పరులు ఉన్నారు, నాలుగో జీవి. వాడి మనం అంటాం ఇంటికాడ, ఈ ముండకొడుకు ఏ ఇంటికి పనికాడియా, వాడు ఏంటికి వాడికి ఇంటికాడ ఉన్నా బతికినా ఒకటే, పుట్టినా ఒకటి, చచ్చినా ఒకటే అంటూ ఉంటారు. వాడు ఏంటికి పనికిరాడు, వాడు ఎందుకు ఎవరి మాట వినడు, ఏం పని చేయడు, వానికి అవసరం లేదని. అలాంటి వాళ్ళు వ్యర్థ పరులు ఉన్నారు. ఇలాంటి జీవరాశులు నాలుగు జీవరాశులు మనకు మన జీవిలో ఉండేది. జీవులుగా ప్రాకులాడాలన్న ఉద్దేశంతోనే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను మనకు ఉపయోగించాడు, రామాయణాన్ని సృష్టించాడు. కులమతాలకు లేవండి ఇది. దీనికి మనం అనుకుంటాం. ఒకటి చెప్పండి, ఇప్పుడు పురాణాలు రచించింది ఎవరండి? ఎవరు పురాణాలు రచించారు?
వ్యాసులు వ్యాసుల వారే.
శాస్త్రాలు పురాణాలు, వెరీ గుడ్. వ్యాసుడు వేదాలు వర్ణించినాడు కాబట్టి వేదవాసుడు అయ్యాడు. మరి వ్యాసుడు జన్మం ఏమండి? వ్యాసుడు ఎవరు కొడుకు? ఎవరికైనా తెలిసిందా చెప్పండి? వ్యాసుడు ఎవరి కొడుకు? వాళ్ళ జన్మం చెప్పండి. వ్యాసుడు ఎక్కడి నుంచి వచ్చాడు? వశిష్ఠుడి పేరు. ఆయన మహర్షి అయినాడు చూడండి. తపోనిష్ట చేత ఊర్వశి ఒక సద్బ్రాహ్మణుని ప్రేమిస్తే వాళ్ళకిద్దరికి పుట్టినవాడు వశిష్ఠుడు. బాగా అర్థం చేసుకోండి. ఎవరేమా వేశ్య, బాగా గుర్తుపెట్టుకోండి, వేశ్య. వశిష్ఠుడు వశిష్ఠుడు ఎవరికి పుట్టాడు? ఒక వేశ్యకు పుట్టాడు. అతను ఎవరు పెళ్ళాడండి? మీకు ఎవరికైనా తెలుస్తుందా?
ఆ,
సూత్రప్రాయం ప్రపంచంలోకెల్లా గొప్ప పతివ్రత ఆయమ, సతీ అనసూయ కన్నా గొప్పది. చెప్పండి ఎవరన్నా?
గొప్పది. మాది విచారం.
అరుంధతి మాదిగది పల్లెపడుచు అరుంధతిని పెళ్ళాడాడు. మహాపతివ్రత, సాధు జీవనతో సాధించిన మహాపతివ్రత ఆయన. ఇప్పుడు కూడా మనము పెళ్లి చేసుకుంటే నిత్య శోభన పచ్చ కళ్యాణం కావాలంటే అరుంధతిని చూడు అంటారు, నాకు కనపడలేదు, అది ఉంది అక్కడ.
అందరికీ ఆదర్శంగా
ఎందుకంటే చిరంజీవి ఆంజనేయునితో సమానంగా చిరంజీవిగా ఉన్నటువంటి అరుంధతి దేవి ఇప్పటికీ ఉంది చూడండి. ఆమె ఒక నక్షత్రమై అక్కడ ఉందన్నమాట. అది ఒక శాపం అండి, వదిలేద్దాం. ప్రస్తుతం మనం దీంట్లో కూర్చున్నాం. వశిష్ఠుడు ఎవరు చేసుకున్నాడు? మాదిగా ఆమె చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ పుట్టినోడు పరాశరుడు. చూడండి, అతను మహర్షి అయ్యాడు. పరాశరుడు కూడా పెద్ద మహర్షి, వేదవ్యాసుడు అయిపోయాడు, మాదిరి మహర్షి అయ్యాడు ఆయన కూడా. అతను ఎవరిని పెళ్లి చేసుకున్నాడు తెలిసింటుంది మీకు పెద్దలకు, తెలియదా?
గుర్తులేదు.
బెస్తకన్య, పడవ నడిపే బెస్తకన్యను చేసుకున్నాడు.
ఓహో,
మత్స్యకన్య అంటారు బెస్తకన్యను, చేపలు పట్టే వాళ్ళకు మత్స్యకన్య అంటాం.
మత్స్యగంధి మత్స్యగంధి
పరాశర మహర్షి బెస్తకన్యను బెస్తామం చేసుకున్నాడు. కులం బాగా ఆలోచన చేసుకుంటాడు. అక్కడ వాళ్ళిద్దరికీ పుట్టినవాడే వ్యాసుడు. అతను పెళ్లి చేసుకోలేదు వ్యాస మహర్షి. ఇప్పుడు చెప్పాను వ్యాస జన్మం, దాన్ని మనం ఏమంటామంటే వ్యాస పౌర్ణమి అంటాం. మనమంది కొంతమంది ఏమంటే గబగబా నాకు డబ్బులు వచ్చేయాలా, మా పిల్లలకి నగలు కావాలా, నా కొడుకు ఉద్యోగం కావాలని గురు పూర్ణిమ అని పేరు పెట్టేస్తారు. ఏం సమయం అక్కడ ఎవరో సాయిబాబా ఉన్నాడు, ఆయన సాయిబాబా చెడ్డగా అనుకోవద్దండి. కొంతమంది సాయిబాబా భక్తులు, మనం కూడా మొక్కుతాం, కాదని కాదు, కానీ is not God, sorry English. అతను దేవుడు కాదు. ఎవరు? సాయిబాబా దేవుడు కాదు, పక్కీర్. ఒక పక్కీర్. ఒక వేదాలు మన యొక్క బ్రహ్మంగారు ఏ విధంగా చెప్తూ పోతున్నారో ఎంత గొప్పవాడేం కాదనుకోండి, ఆయన మంచిది, దేవుడు అంటే తప్పుడు పట్టుకున్నా, కానీ ఆయన పేరు పెట్టుకున్నారు ఇప్పుడు గురు పౌర్ణమి. గురు పౌర్ణమి, గురువు అంటే ఎవరు? వ్యాసుడు. ఆయనే పురాణాలు ఇతిహాసాలు రచించినది ఆయనే. చూడండి, రామాయణం, భారతం, భాగవతం, పురాణాలు, పురాణాలు పద్దెనిమిది మీకు తెలిసింటాయి, అవి నేను చెప్పడం చాలా లేట్ అవుతుంది. ఈ పురాణాలు పద్దెనిమిది పురాణాలు రచించాడు, ఇతిహాసాలు రచించాడు, యుగాలు చెప్పింది ఆయన్ని, వేదాలు వలిచింది ఆయన, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, అథర్వణ వేదం, వేదాలు సృష్టించింది ఆయన. అందుకే వేదవ్యాసుడయ్యాడు. చూడండి, వేదవ్యాసుడయ్యాడు. ఇక్కడ కులమతాలు ఏం మనం చెప్పుకుంటామండి ఇప్పుడు, అవసరం ఉందా? కాబట్టి కులమతాలకు అతీతమైనటువంటిది మన ఈ ధర్మశాస్త్రం. దాన్ని మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో ఈ మతాన్ని వదిలేసి పరిగెత్తుకుంటూ పోతున్నారు. అక్కడేదో బాగవుతుంది, అక్కడేదో ఇది చేస్తుంది, వాడేదో చెప్పాడు, మధ్యాహ్నం భోజనం పెడతారు కాబట్టి అక్కడ పోయి కొంతసేపు గుప్పు సంకలో పెట్టుకుని పోయేస్తామని పెద్ద పెద్దలు పోతున్నారు. వాళ్ళ మాట మనం కాదనిలే, కానీ ఎందుకు పోవాలని మనం చెప్పాలి. దానికి ఈ హిందూ యొక్క శాస్త్రం, విశ్వ హిందూ యొక్క పరిషత్ ఉద్దేశం ఏమంటే మతాన్ని మార్పిడి చేయండి, చేయవద్దు, నువ్వు పోవద్దు తల్లి, ఎందుకు పోతావు, ఏం జరిగింది అక్కడ, నీకేం జరుగుతుంది అక్కడే, ఇది ఎక్కడో అది అక్కడే అని చెప్పే ఉద్దేశం ఉన్నటువంటి ఉద్దేశంతోనే మనం ఈ విశ్వ హిందూ పరిషత్తులో మత మార్పిడి అనే విషయం రమేష్ గారు చెప్పారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు అక్కడ ఉండారు, ఇక్కడ ఉండారని వాళ్ళు మత మార్పిడి పోయినంత మాత్రాన ఏం జరగదు. భగవంతుడు అందరికీ భగవంతుడే. ఇప్పుడు ఈ ఊర్లో గంగమ్మ పేరు ఒకటి చెప్పేస్తుంది అమ్మ, నల్ల గంగమ్మ అంటాం. మీ ఊర్లో గంగమ్మ పేరు అదేదో శక్తి అంటావు, దుర్గా అంటావు, ఏదో పేరు పెడుతున్నారు. అన్నీ ఒకటే కదా. ఎక్కడైనా చండి, చాముండి, మంకాళి, కంచి కామాక్షి అంటే మూకాంబిక, వాయలపాడు గంగమ్మ, బోయకొండ గంగమ్మ, సీటింగ్ గంగమ్మ, గెనిమిటి అల్లమ్మ తల్లి, పుంగనూరు మారియమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ, చింతపట్టి గుండుగమ్మ తల్లి, సుగుటూరు గంగమ్మ తల్లి, చంద్రగిరి మూలస్థానమ్మ, చిత్తూరు దుర్గమ్మ, చెల్లోపల్లి రెడ్డమ్మ, రాజరాజేశ్వరి, ఏనుమలమ్మ తల్లి, వసుకోటమ్మ తల్లి, చౌడేశ్వర తల్లి, కల్వ గంగమ్మ తల్లి, లాభాల గంగమ్మ తల్లి.